నెల్లిమర్ల నియోజకవర్గం లంకలపల్లిపాలెం గ్రామం, పూసపాటి రేగ మండలం, విజయనగరం జిల్లా. సరిగ్గా ఐదు సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో తొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిదిన లంకలపల్లిపాలెం నుండి కొనతాలపాలెం వెల్లుటకు తారు రోడ్డు నిర్మాణం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి అంచనా విలువ నూట డెబ్బై ఐదు లక్షలు, తారు రోడ్డు పొడవు రెండు పాయింట్ డెబ్బై కిలోమీటర్లు. ఇదిలా ఉండగా ఈ తారు రోడ్డు వేయడానికి టెండర్ పాడిన వ్యక్తి అకాల మరణం చెందడం, దాని తర్వాత ప్రభుత్వం మారడం చకచకా జరిగిపోయాయి. గత ప్రభుత్వం దీనిని పూర్తిగా గాలికి వదిలేసింది. కాబట్టి మళ్లీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ పెద్దలు, జనసేన పార్టీ పెద్దలు మరియు స్థానిక ఎమ్మెల్యేలు శ్రీలోకం నాగమాధవి పెద్ద మనసుతో ఆలోచించి లంకలపల్లిపాలెం మరియు కొనతాలపాలెం గ్రామాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ తారు రోడ్డుకు మళ్లీ చొరవ చూపించి వేయిస్తారని గ్రామస్తులందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం అయినప్పుడు ఈ రెండు గ్రామాలకు రాకపోకలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉందని ప్రజలు భావిస్తున్నారు.